వస్తున్నాయి. కాబట్టి చాలా మార్పులు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్, ఓకే. మరొక
గోదావరి జిల్లాలో అయితే ప- పది మందిని పదకొండు మందిని కూడా మారుస్తారు.
అవును అవును సార్, మరొక విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు కాకినాడలో మకాం వేయడం, నిన్న లీక్ అయిన అంశాలు ఏంటంటే గతంలోనే అక్కడ ద్వారంపూడికి ఆయన డైరెక్ట్గా అటాక్ చేసిన నేపథ్యం, నీ అంతు తేలుస్తాను, నేను ఇదిగో నీ అడ్డా నుంచి నేను మాట్లాడుతున్నాను, నీ ఎంపైర్నంతా కూడా నేను కూలకొడతాను, నీ రౌడీజాన్ని నేను కూలకొడతాను, జగన్ని రోడ్డు మీద కీడుస్తాను, బట్టలు ఇప్పి నడిపిస్తాను అని చెప్పి ఆయన మాట్లాడిన నేపథ్యం. నిన్న సవాలు విసిరాడు కాబట్టి తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలో ఒక్క సీటు కూడా గెలనీయకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటానని ఆయన ప్రకటించాడు. అదే నేపథ్యంలో ముందుగా కూడా ఆయన సమావేశం అక్కడ ఏర్పాటు చేయడమే కాకుండా కాకినాడ నుంచి పవన్ కళ్యాణ్ని పోటీ చేయమని ఒత్తిడి తీసుకొస్తున్నారట ఆ ప్రాంతం వాళ్ళు. ఎందుకంటే అక్కడి నుంచి పోటీ చేస్తే చాలా నియోజకవర్గాల్లో ఆ ఎఫెక్ట్ పడుతుంది, అది ప్లస్ అవుతుంది అని.
ఓకే, అంటే that is possible. Bhimavaram ఇప్పుడు జగన్ ఈరోజు మాట్లాడేది భీమవరాన్ని ఎంచుకోవడం కూడా యాదృచ్ఛికం కాదు.
అవును.
పవన్ కళ్యాణ్ వారాహి కూడా భీమవరంలోనే ఆయన సభ ముగింపు సభ పెట్టాడు. అల్లూరి సీతారామరాజు విగ్రహానికి మోదీ గారు, చిరంజీవి గారు అక్కడికే వెళ్ళారు. సో భీమవరానికి ఒక పెద్ద ప్రత్యేకత ఉంది వాస్తవానికి. అదొక జంక్షన్. ఒకవేళ మారితే బహుశా కాకినాడ అనే ఛాన్స్ అట్లా రావచ్చు. భీమవరంలో కూడా ఒత్తిడి ఉంది.
అవును.
సో అది ఏం జరుగుతుందో మనం చూడాలి. ఇంకా రెండోది జగన్ కూడా అందుకే అక్కడ టార్గెట్ చేయడం కూడా మనము చూస్తున్నాం.
అంటే కాకినాడ మంచి ప్లేస్ అంటారా?
అంటే ఇంకా ఆయన అసలు అది వరకు కూడా ప్రత్యేక హోదా మీద పాచిపోయిన లడ్డు ప్రసంగాలన్నీ చేసింది కాకినాడలోనే. కాకినాడ అక్కడ ఎక్కడ ఏం స్వీట్లు దొరుకుతాయి ఏంటి, కాకినాడతో అటాచ్మెంట్ ఎక్కువ అని, ఆయన అభిమానులు కూడా కొంచెం ఎక్కువని ఒక అభిప్రాయం. కాబట్టి రా రా కీలకమైన నగరం కదా ఎప్పటి నుంచో. సో అది అది కూడా సంభవమే. ఈ ముద్రగడ పద్మనాభము లేకపోతే ఇట్లాంటి ఒకవేళ ముద్రగడ ఇక్కడికి వచ్చినా కానీ ఆ ప్రభావాలు అవన్నిటికీ కేంద్రం కదా.
అవును.
కాబట్టి ఆయన ఇంకా తేల్చుకోలేకపోవచ్చు. ఎందుకంటే ఒక్క సీటు కూడా రాకుండా చూడటం ఒక తీరు, ఒక్క సీటు కూడా మనకు కూడా రాలేదు కదా. మనం కొన్ని సత్యాలు కూడా గుర్తుపెట్టుకోవాలి కదా. ఈసారి అనుకూలంగా ఉంది అని అనుకున్నప్పటికీ గతంలో ఒక్క సీటు కూడా రాని పరిస్థితి పునరావృతం కాకూడదు అన్నది పవన్కి ఈసారి ఒక ముఖ్యమైన లక్ష్యం. ఏమాత్రం అట్లాంటి తేడా వచ్చినా అది తన భవిష్యత్తుకే ఇంకా అది తీవ్రమైన ఆటంకం అవుతుంది. అందుకని ఆయన చాలా లెక్కలు వేసుకుంటున్నాడు. ఆ విధంగా చూస్తే ఎక్కడి నుంచి పోటీ చేయాలన్న దాని మీద చివరికి ఏదైనా కూడా కావచ్చు, ఒక సీటా రెండు సీట్ల అన్నా చేయాలి, తప్పకుండా చేయాలి.
అంటే ఉభయ గోదావరి జిల్లాల నుంచి అయితే పోటీ చేయాల్సిన అవసరం.
రెండో సీటు ఎక్కడ పెట్టుకున్నా కానీ ఉభయ గోదావరి జిల్లాల నుంచి చేయాలి. ఇప్పుడు కాకినాడ కూడా వచ్చి ఉండొచ్చు. మీరు ఇంతకుముందు భీమవరం అనేది ఇప్పటికీ ఉంది లిస్టులో, భీమవరం బై కాకినాడ, అదేం జరుగుతుందో చూడాలి. ఇంకా పైగా ఇక్కడ తెలుగుదేశంతో కూడా ఉంది కదా, వాళ్ళకి ఏ సీట్లు వెళ్తాయి?
అవును.
నిన్న కూడా నేను మీకు చెప్తున్నాను, ముప్పై సీట్లు అందులో కనీసం పది పన్నెండు దాకా జనసేనకి ఇవ్వాలి. ఇంతమందిని రీప్లేస్ చేస్తే ఏం జరుగుతుందని తెలుగుదేశం వాళ్ళలో కూడా చాలా సమస్యగా ఉంది అది వాళ్ళకు. సో వీటి వాళ్ళ లెక్కలు కూడా చూసుకొని టికెట్ సీటు ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. యా, ఇంకోటి అక్కడే సమావేశం వేసి ఇవన్నీ చేయడం కూడా ఆ విధంగా జరుగుతుంది.
సార్ మరొకటి ఈ
ఈ మార్పులు చేర్పుల్లో ఇంకో సమస్య కూడా ఉంది తెలుగుదేశానికి. I think మేము మన